అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi moonshine tarot Telugu once again. So ఇవాల్టి రీడింగ్ వచ్చేసి ఏంటి అని అంటే, what you need to know right now. మీరు ప్రస్తుతం ఏం తెలుసుకోవాలి, మీతో యూనివర్స్ ఏం చెప్పాలనుకుంటుంది అన్నది చూద్దాము. సో ఇక్కడ ఏంటి అని అంటే ఈ రీడింగ్ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఉండబోతుంది. ఇది ఆల్మోస్ట్ ఒక pick a card reading type అనమాట. సో నేను ఇక్కడ ఏం చేస్తాను అని అంటే టూ పైల్స్ నేను ప్రిపేర్ చేస్తాను, pile one, pile two, card shuffle చేసేసి. అండ్ ఈ చిట్స్లో మీ నేమ్ ఫస్ట్ లెటర్స్ ఉన్నాయన్నమాట. సో ఎవరై లైక్ you know మిమ్మల్ని ఎలా పిలుస్తారు ఏ నేమ్తో, ఆ నేమ్ ఫస్ట్ లెటర్ని మీరు సెలెక్ట్ చేసుకోవాలి. సో పైల్ వన్కి ఒక చిట్, పైల్ టూకి ఒక చిట్ నేను ఇక్కడ పెడతాను. సో ఏ పైల్లో అయితే మీ నేమ్ ఫస్ట్ లెటర్ ఉందో ఆ పైల్ రీడింగ్ వచ్చేసి మీ రీడింగ్ అనమాట. ఓకే, సో I hope మీకు ఇంట్రడక్షన్ అర్థమైందని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా మనము రీడింగ్లోకి వెళ్ళిపోదాము. అండ్ గైస్, ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతున్నాయో అవి మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదు అని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ ఇది కింద ఎవ్వరు piles pile one pile two అలా పెట్ట నేను పెట్టట్లేదు. మీరు చూస్తే డైరెక్ట్లీ మీ మీ పైల్ ఏంటో తెలుసుకొని మీరు రీడింగ్ చూడొచ్చు. ఓకే, అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. As usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదువుకొని మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. So pile preparation. So first నేను టారో నుండి కొన్ని కార్డ్స్ తీసుకుంటున్నాను. చాలా సింపుల్ రీడింగ్, డైరెక్ట్ మెసేజ్ అనమాట మీకు ఇది. యూనివర్స్ మీకు ఇప్పుడు డైరెక్ట్లీ ఏం చెప్పాలనుకుంటుంది అన్నది రీడింగ్. సో పైల్ వన్కి వన్, నేను కూడా చూడట్లేదు కార్డ్స్, డైరెక్ట్లీ మీ ముందే షఫుల్ చేస్తున్నాను. Okay, so direct messages pile వన్కి వన్ టూ త్రీ టారో నుంచి. పైల్ టూకి కూడా పెడతాను. పైల్ టూకి వన్ టూ త్రీ, టారో నుంచి త్రీ. ఆర్కిల్స్ నుంచి చెక్ చేద్దాము. ఆర్కిల్స్ నుంచి కూడా త్రీ తీసుకుంటాను. ఓకే, పైల్ వన్కి one two and three. So pile టూకి వన్ టూ అండ్ లాస్ట్ వచ్చేసి three. And sacred destiny oracles నుంచి టూ టూ కార్డ్స్ తీసుకుందాము ఈచ్ పైల్కి. సో వన్, టూ, పైల్ టూకి one and two. Okay, so yes, ఇవి వచ్చేసి మీ పైల్స్ అనమాట. టూ పైల్స్ ఉన్నాయి ఇక్కడ, one and two, two piles. ఇప్పుడు నేను ఇక్కడ కార్డ్స్ చిట్స్ వేస్తున్నాను, చూద్దాము. ఇది వచ్చేసి పైల్ వన్, ఇది వచ్చేసి పైల్ టూ. సో చూద్దాం మరి మీ నేమ్ లెటర్ ఏదైతే పైల్లో ఉందో అది వచ్చేసి ఇవాల్టి రీడింగ్ అనమాట. సో ఇక్కడ మీకు స్పెసిఫిక్గా మెసేజ్ యూనివర్స్ నుంచి వస్తున్నట్లు మీరు ఆ మెసేజెస్ని రిసీవ్ చేసుకోండి. సో పైల్ వన్ చూసేద్దాము, ఏ లెటర్స్ ఉన్నాయో నేమ్స్ అని చెప్పేసి. ఏ లెటర్స్ అయితే పైల్ వన్ ఉన్నాయో మీరు అది అది ఇది మీ రీడింగ్. నెక్స్ట్ వచ్చేసి పైల్ టూ వాళ్ళది. So pile one letters check చేద్దాము. నేను కొంచెం లౌడ్గా లైక్ you know చెప్తాను, మీరు వినండి, ఎందుకంటే లెటర్స్ చాలా చిన్నగా ఉంది, కనిపించదు కాబట్టి. ఓకే, కనిపిస్తుందా? I don't think so. So letters వచ్చేసి pile one E F G H M N O P U V W X Z. Okay, so ఇవి వచ్చేసి pile one letters. So I hope కొంచెం కనిపిస్తున్నట్లే ఉంది. ఇది వచ్చేసి పైల్ వన్. సో రెస్ట్ వచ్చేసి పైల్ టూ. మరి పైల్ వన్తో స్టార్ట్ చేసేద్దాము, ఏంటి మీకు ఇవాళ మెసేజెస్ అని చెప్పేసి. సో పైల్ టూ నేను ఇక్కడ పెట్టేస్తాను. పైల్ వన్ ఎందుకు కవర్ చేసేస్తాను నేను, నేను ఇక్కడ పెట్టేద్దాం. సో మెసేజెస్ ఫస్ట్ టారో నుంచి ఏంటి? Ten of pentacles, seven of swords, pile one, three of pentacles చూపిస్తుంది మీకు. ఆరకల్స్ నుంచి గ్రాటిట్యూడ్, thank you mention చేయాలని చెప్పేసి, live your passion and proposing. And ఇక్కడ సేక్రెడ్ డెస్టినీ ఆర్కల్స్ నుంచి వచ్చిన కార్డ్స్ ఏంటి పైల్ వన్ మీకు అని అంటే abundance, trust. Okay, so first thing first, మీరు ఇక్కడ లైక్ you know ఈరోజు ఏం తెలుసుకోవాలి అని అంటే యూనివర్స్ నుంచి డెఫినెట్లీ అబండెన్స్ ఇంకా ట్రస్ట్ చూపిస్తుంది. ఈవెన్ టెన్ ఆఫ్ పెంటికల్స్ కూడా దాని రిలేటెడ్ మాట్లాడుతుంది. సో మనీకి రిలేటెడ్ సంబంధించి మీరు స్టెబిలిటీ కోరుకుంటున్నారు, సమ్ సార్ట్ ఆఫ్ సెటిల్మెంట్ అయిపోవాలి, లైక్ you know ఇల్లు కట్టుకోవాలి, లేకపోతే ఫ్యామిలీ గ్యాదరింగ్ ఉండాలి, కిడ్స్ కావాలి, లైక్ మ్యారేజ్ అయిపోవాలి, ఇలాంటి దానికి సంబంధించి సెటిల్మెంట్, సెటిల్ అయిపోవాలి అని అంటున్నాం చూడండి మనము ఫిజికల్ వరల్డ్లో. అలాంటి దానికి సంబంధించి ఏదైనా మీరు ఇప్పుడు అనుకుంటూ ఉన్నారు సెటిల్ అయిపోవాలని అంటే తొందరలో మీకు ఆ స్టెబిలిటీ రాబోతుంది, ఆ కంప్లీషన్ రాబోతుంది అని చెప్పేసి మీకు ఇక్కడ ఒక మెసేజ్ అనమాట. అండ్ అబండెన్స్ వచ్చేసి డెఫినెట్లీ చూపిస్తుంది మీరు మటీరియల్ గ్రోత్ గురించి, అంటే మనీ, లైక్ you know properties అని చెప్పేసి, లేకపోతే లైక్ మటీరియల్ గ్రోత్ అంటే ఇప్పుడు మనం ఫిజికల్ వరల్డ్లో ల్యాండ్ తీసుకోవడము, ఇన్వెస్ట్ చేయడము, జ్యువెలరీ తీసుకోవడము, ఇలాంటిదంతా, రైట్? సో అలాంటి దానికి సంబంధించి మీరు ఏదైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అబండెన్స్ కావాలి అని అంటే యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ ఏంటంటే అబండెన్స్ మీకు తొందరలో రాబోతుంది అని చెప్పేసి. అండ్ కొంతమందికి అబండెన్స్ వచ్చేసి డిఫరెంట్గా ఉంటుంది, కొంతమందికి ఎమోషనల్ స్ట్రెంగ్త్ వచ్చేసి అబండెన్స్, లైక్ you know మీకు నచ్చిన వాళ్ళతో టైం స్పెండ్ చేయడము, ఈవెన్ మనీ అదంతా ఉన్నా లేకున్నా వాళ్ళతో హార్ట్ఫుల్లీ లైఫ్ లాంగ్ ఉండడము, ఇదంతా ఉంటే వాళ్ళకి అబండెన్స్ అనమాట. సో మీ సిచ్యువేషన్కి తగ్గట్టు ఏదైతే మీకు అబండెన్స్ అనిపిస్తుందో అది మీ లైఫ్లో తొందరలో రాబోతుంది. గ్రోత్ అనేది మీరు చూస్తారు, లైఫ్ అనేది కూడా చాలా కలర్ఫుల్గా ఉంటుంది అన్నట్లు మీకు ఇక్కడ మెసేజ్ అనమాట. సో బాగా నవ్వుకుంటూ లైక్ you know అందరు కలిసి ఇక్కడ ఫ్యామిలీ గెట్ టుగెదర్ కూడా చూపిస్తుంది, కలిసి ఉండడము. ఏదైనా ఫ్యామిలీలో మీకు ఫైట్స్ అలా నడుస్తున్నాయి రిలేటివ్స్కి మధ్యలో, మీకు మధ్యలో, లేకపోతే ఇంట్లో కిడ్స్కి మీకు, లేకపోతే మీ పార్ట్నర్తో, ఇలా ఏదైనా సరే సమ్ సార్ట్ ఆఫ్ ఏదైనా గొడవ మాత్రం ఉంటే అది కూడా ఎండ్ అయిపోయి ఒక కంప్లీషన్ అనేది మీరు చూడబోతున్నారు తొందరలో అని చెప్పేసి మీకు ఇక్కడ అనమాట మెసేజ్. ఓకే, సో మనీ రిలేటెడ్కి కూడా మీకు గ్రోత్ చూపిస్తుంది. అబండెన్స్ అంటే ఫస్ట్ థింగ్ అదే తీసుకుంటారు. సో అలాంటిది కూడా ఉంది. జనరలీ ఏ అబండెన్స్ మీరైతే కోరుకుంటున్నారో అది ఉందన్నమాట. కానీ ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే సెవెన్ ఆఫ్ స్వోర్డ్స్ ఇంకా ట్రస్ట్, ఈ రెండు కార్డ్స్ కనెక్ట్ అవుతుంది. ఫస్ట్ థింగ్ ఫస్ట్ ఇక్కడ ఏంటి అని అంటే ట్రస్ట్ ఇంకా సెవెన్ ఆఫ్ స్వోర్డ్స్ ఏంటి అని అంటే, ఇప్పుడు చూడండి మీరు రీడింగ్స్ చూస్తున్నారు, కొంతమంది మీరు పర్సనల్ రీడింగ్స్ కూడా తీసుకుని ఉండొచ్చు, కొంతమంది మీరు ఆస్ట్రాలజీ అని చెప్పి చెక్ చేసి ఉండొచ్చు, లేకపోతే లైక్ మీకే ఇంట్యూషన్ చెప్తూ ఉంది లైక్ ఏదో గుడ్ న్యూస్ వినబోతున్నారు తొందర అని, రైట్? కానీ ఆ మూమెంట్లో ఏంటి అని అంటే నమ్మకం లేకపోవడం, అంటే ఏదో జస్ట్ ఊరికే కోరుకుంటున్నాము, ఏదో జస్ట్ రీడింగ్స్ చూస్తున్నాము అది ఇది అంటున్నారు కానీ వచ్చేలాగైతే కనిపించట్లేదు అని చెప్పేసి అనుకోవడము, నమ్మకం లేకపోవడం, రైట్? సో అది డిసెప్టివ్ ఎనర్జీ అనమాట. హా it's okay పోనీలేండి, అదంతా ఏం జరగదు అలాంటి సిచ్యువేషన్. సో అది ఏదైనా ఉన్ అలాంటిది ఉన్నా డిసెప్టివ్ మైండ్తో ఉండకండి, హోప్ఫుల్గా ఉండండి, ట్రస్ట్ the process. ఏది జరిగినా సరే, ఈవెన్ ఇప్పుడు చూడండి కొన్ని కొన్నిసార్లు మంచి జరగాలి అని అంటే ఫస్ట్ ఒక చిన్న నెగిటివిటీతో కూడా జరిగే ఛాన్సెస్ ఉందన్నమాట. సో కాబట్టి ఇక్కడ యూనివర్స్ మీకు ఏంటి అని అంటే ఇప్పుడు ట్రస్ట్ the process, మీరు నమ్మకం ఉంచండి, ఖచ్చితంగా మీరు ఏదైతే కోరుకుంటున్నారో అబండెన్స్, ఆ అబండెన్స్ మీ లైఫ్లో వస్తుంది అని చెప్పేసి అనమాట. Okay, so trust the process. And seven of స్వోర్డ్స్తో first of all ఇక్కడ నేను అన్నట్లు ట్రస్ట్ చేయడము డిసెప్టివ్గా ఉండకూడదు.
అండ్ ఇంకోటి ఏంటి అని అంటే ఆనెస్టీ మెయింటైన్ చేయండి, అంతే, ఇంకేం అవసరం లేదు. ఏం చేసినా సరే ట్రూత్ఫుల్గా ఆనెస్ట్తో చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతే చాలు. అండ్ ఎస్కేపింగ్ మైండ్ సెట్ ఉండకూడదు అనమాట. సో ఏదైనా రెస్పాన్సిబిలిటీ వచ్చింది, ఇప్పుడు చూడండి, let's say మీరు ఫ్యామిలీలో ఫైట్స్ నడుస్తూ ఉన్నాయి, మీకు తెలుసు మీరు కూడా ఒక స్టెప్ దిగేసి అవతల పర్సన్కి సారీ చెప్పాలి అని అని తెలుసు అనుకోండి మీకు, అది చెయ్యండి. కానీ ఎస్కేప్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే మళ్ళీ సిచ్యువేషన్ని సేమ్ రిపీట్ చేసినట్లు, లైక్ you know అర్థం చేసుకోకుండా ఉన్నట్లు అన్నట్లు అవుతుందన్నమాట. సో ఆ డిసెప్టివ్ ఎనర్జీని కొంచెం మెయింటైన్ చేయకుంటే బెస్ట్ అన్నట్లు ఇక్కడ మీకు మెసేజ్. ఓకే, సో ఏ రాంగ్ డైరెక్షన్లో వెళ్ళకూడదు. మనకి నిన్న వచ్చిన రీడింగ్లో కూడా ఆల్మోస్ట్ ఈ మెసేజ్ అక్కడ రిఫ్లెక్ట్ అయింది, రాంగ్ డైరెక్షన్లో మాత్రం వెళ్ళకండి, పాజిటివ్ దాంట్లోనే వెళ్ళండి అని చెప్పేసి. త్రీ ఆఫ్ పెంటికల్స్ తొందరలో మీరు వర్క్ సంబంధ వర్క్కి సంబంధించో లేకపోతే జనరల్లీ ఏదైనా పర్సన్తో సంబంధించి కొలాబరేషన్ చూపిస్తుంది, some sort of new beginning చూపిస్తుంది. ఒకవేళ వర్క్లో అయినా సరే ఏదైనా రిలేషన్లో మీరే ఎఫర్ట్స్ పెడుతూ ఉన్నారు అని అంటే అవతల పర్సన్ కూడా మీకు ఇప్పుడు ఎఫర్ట్స్ చూపించే ఛాన్సెస్ ఉంది. అందుకనే ఇక్కడ ఏంటి అంటే సెవెన్ ఆఫ్ స్వోర్డ్స్తో మీరు వాళ్ళ ఎఫర్ట్స్ చూపిస్తున్నారు, రైట్? ఇప్పుడు మీరు అది చే అది చూస్తున్నారు, అది చూసినంత మాత్రం లైక్ you know వాళ్ళ ఎఫర్ట్స్ చూపిస్తున్నారు, కంప్లీట్లీ వాళ్ళ మీదనే వదిలేద్దామని అనుకోవడం కూడా ఎస్కేపింగ్ ఎనర్జీ అవుతుంది. సో ఒకరు ఒక స్టెప్ ముందుకు వచ్చారంటే మీరు ఇంకొక స్టెప్ ముందుకు వే ముందుకు వెళ్ళి లైక్ you know ఒక పాజిటివ్ సైడ్ వెళ్ళండి అన్నట్లు అనమాట. సో త్రీ ఆఫ్ పెంటికల్స్తో తొందరలో కొలాబరేషన్స్ రాబోతుంది. బిజినెస్కి సంబంధి సంబంధించి అయి ఉండొచ్చు, కొత్త జాబ్కి సంబంధించి అయి ఉండొచ్చు, వర్క్లో మీకు ఒక న్యూ ప్రాజెక్ట్ వచ్చే సిచ్యువేషన్, మీ మిమ్మల్ని ఎప్పుడు మీ బాస్ లేకపోతే మీ you know work ఏరియాలో మీకు ఇంపార్టెన్స్ ఇవ్వకపోతే ఆ ఇంపార్టెన్స్ అనేది కూడా మీకు దొరుకుతుంది. సడన్లీ మీకు ప్రాజెక్ట్ ఇవ్వడము, మిమ్మల్ని నమ్మి లైక్ you know అప్పజెప్పడం అనేది, రెస్పాన్సిబిలిటీ అనేది ఇవ్వడం కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, అలానే మీకు ఇక్కడ అందుకనే అబండెన్స్ అనేది పెరగడము, గ్రోత్ అనేది పెరగడం అనేది చూపిస్తుంది. కానీ ట్రస్ట్, ఏ చేసినా సరే నమ్మకం ఉంచండి. లైక్ మీరే డిస్ లైక్ నమ్మకం లేకుండా లైక్ ఉంటే, నిన్న చెప్పినట్లు నిన్న రీడింగ్లో మేనిఫెస్టేషన్ గురించి వచ్చింది, నమ్మకం లేకుండా మీరు మేనిఫెస్ట్ చేస్తే అది వర్క్ అవ్వదన్నమాట. సో ఇక్కడ అది చూపిస్తుంది. సో అఫ్ కోర్స్ మళ్ళీ రిపీట్, గ్రాటిట్యూడ్ మెయింటైన్ చేయండి. మీకు ఎవరైనా మంచి చేశారనుకోండి వాళ్ళకి thank you చెప్పండి, హెల్ప్ చేసిన వాళ్ళకు యూనివర్స్కి thanks చెప్పుకోండి. ఈవెన్ ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా సరే ఎవరికైనా కార్డ్ రాసి, ఇది ఇక్కడ కార్డు కూడా చూపిస్తుంది, మెసేజ్ కన్వే చేయొచ్చు అన్నట్లు కూడా ఉందన్నమాట. ఒకవేళ మీరు thank you expect చేస్తున్నారు, గ్రాటిట్యూడ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు చేసిన హెల్ప్కి అని అంటే తొందరలో మీరు కూడా ఒక thank you card receive చేసుకోవడము, thank you receive చేసుకోవడము, గ్రాటిట్యూడ్ రిసీవ్ చేసుకోవడం అనేది కూడా ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, లివ్ your passion. ఏదైనా సరే మీరు మీ లైఫ్ని మీకు నచ్చినట్లు ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా, ఎలాంటి భయం లేకుండా, లైక్ you know ఏమన్నా అవుతుందేమో అని ఒక ఫియర్తో ఉండకుండా మీకు నచ్చినట్లు మీ లైఫ్ని ఒక ప్యాషన్తో లైక్ లీడ్ చేయండి, ముందుకు వెళ్ళిపోండి ఆ ఫైర్తో. Like you know yes I can do it. మీరు ఏదైనా గోల్స్ పెట్టుకుంటే ఇప్పుడు మీకు ఇక్కడ గోల్ వచ్చే ఛాన్సెస్ కూడా చూపిస్తుంది, రైట్? ఆ ఫైర్తో, ఆ ప్యాషన్తో మీ లైఫ్ని మీరు ఒక లైక్ you know enjoy చేసుకుంటూ వెళ్ళిపోండి అన్నట్లు ఇక్కడ మీకు మెసేజ్. అండ్ ఫైనల్లీ ఇక్కడ ఏంటి అని అంటే కొలాబరేషన్లో ఇక్కడ రిలేషన్షిప్కి కూడా సంబంధించి చూపిస్తుంది. ప్రపోజింగ్, కొంతమందికి సింగిల్స్ ఎవరైనా చూస్తూ ఉన్నారు అని అంటే ఎవరైనా వచ్చి మిమ్మల్ని లైక్ you know ఇష్టపడుతున్నాను అని చెప్పే ఛాన్సెస్ ఉంది. ఏ విధంగా అయినా సరే like you know even connection, మీరు ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉన్నారు, మ్యారేజ్ ఎలా ఉంది అని అంటే లైక్ నెక్స్ట్ ఏంటి, లైక్ you know ఒకరినొకరు అర్థం చేసుకుని ముందుకు వెళ్దాము అని చెప్పేది కూడా ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, సో ఎస్ ఇవన్నీ తొందరలో మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. సో యా ఇవి ఇవన్నీ ఏ విధంగానే జరగచ్చు. కొంతమందికి చిన్నగా జరగ చిన్న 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 స్టెప్స్ అయి ఉండొచ్చు, కొంతమందికి ఒకే దాంట్లో పెద్ద చేంజెస్ కూడా అయి ఉండొచ్చు. లైక్ you know వేరే ఇంటికి వెళ్ళిపోవడము మ్యారేజ్కి సంబంధించి అయితే, రైట్? అమ్మాయిలు చూస్తుంటే కనుక, లేకపోతే మీరు పార్ట్నర్స్ దూరంగా ఉంటే కలిసిపోవడం లాంటిది ఇక్కడ చూపిస్తుంది అనమాట. అండ్ ఒక సమ్ సార్ట్ ఆఫ్ సెలబ్రేషన్ కూడా రాబోతుంది మీకు మీ ఇంట్లో ఇంట్లో అయి ఉండొచ్చు, లేకపోతే బిజినెస్కి సంబంధించి ఏదైనా స్టార్ట్ చేసినా సమ్ స్వీట్ సెలబ్రేషన్ అనేది కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, సో ఎస్ ఇది వచ్చేసి పైల్ వన్ మీ రీడింగ్. సో ఇవి వచ్చేసి మీకోసం ఇవాల్టి మెసేజెస్ అనమాట. సో మరి యా మీకు కనుక ఇది నచ్చింటే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care. ఇంకా మనము నెక్స్ట్ పైల్ టూకి అయితే వెళ్ళిపోదాము. Pile two, so rest of the names ఏదైతే ఉందో లెటర్స్ వాళ్ళ కోసం ఈ రీడింగ్. పైల్ టూ లెటర్స్ వచ్చేసి A B C D I J K L Q R S T Y. Okay, A B C D I J K L Q R S T Y. చూద్దాము మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. Flow, freedom, surrender, hanged man, eight of wands, queen of pentacles. Oh pile two ఇక్కడ చూడండి, marriage, reaching the conclusions, very strong, mirror self, Mirror self. Okay, pile two, first thing first, మీకు ఇవాళ యూనివర్స్ నుంచి మెసేజెస్ ఏంటి అని అంటే flow, flow with the energy. Like you know stuck అయిపోయి ఉండకండి, ఓవర్గా థింక్ చేయకండి, ఇది మంచిదా లేకపోతే అది మంచిదా, నో, అలాంటివి ఏం పెట్టుకోకండి. Just flow with the current అంతే. ఇప్పుడు అంటే మీరు క్వశ్చన్ చేయకూడదు మెయిన్. ఇప్పుడు ఏదైనా జరిగింది సిచ్యువేషన్ అంటే అసలు ఇది ఎందుకు జరుగుతుంది, ఇది నాకే లైఫ్లో ఎందుకు జరుగుతుంది, లైక్ you know నేను కరెక్ట్ వేలో వెళ్తున్నానా, లేకపోతే ఏమన్నా ఆబ్స్టికల్స్ ఉందా, లేకపోతే ఏమైనా అవుతుందా అంటే అన్ని రెసిస్టెన్స్ అనమాట. క్వశ్చన్స్ టూ మచ్ అడగడము, ఫ్లో అవ్వకపోవడము అండ్ ప్రాపర్ స్టెప్ తీసుకోకలేకపోవడము. ఎందుకనంటే ఫ్లో లేదు కాబట్టి స్టక్ అయిపోయి ఉండే ఛాన్సెస్ ఇక్కడ ఉంది. కా అండ్ స్టక్ అయిపోతే ఏమవుతుందంటే చిరాకు పుట్టడము, అసలు ఎమోషనల్ డ్రైన్ అనిపించడము, ఎనర్జీ ల్యాక్ అవ్వడము, ఇదంతా లైక్ you know unnecessary బాధ కలగడము, నిద్ర సరిగా రాకపోవడము, ఇవంతా జరుగుతుందన్నమాట. అది రెసిస్టెన్స్ ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ. అంటే ఏదైనా చేంజ్ వచ్చినా ఒప్పుకోవట్లేదు అనమాట. Let's say మీరు ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి ఒక కంపెనీలో వర్క్ చేస్తున్నారు, సడన్లో ఆ కంపెనీ సంథింగ్ ఏదైనా జరిగి లైక్ you know shift అవుతున్నారు, వేరే ప్లేస్కి వెళ్ళాలి, ట్రాన్స్ఫర్ ఆప్షన్ అని చెప్పారనుకోండి. మీకేంటి అని అంటే ఫిక్స్డ్ ఒకే ప్లేస్లో ఉండాలి, అక్కడ అలవాటు అయిపోయింది, మళ్ళీ వేరే ప్లేస్కి వెళ్ళాలి, చేంజ్ ఇదంతా అవసరమా అని చెప్పేసి క్వశ్చన్ మార్క్, రైట్? అది రెసిస్టెన్స్ ఎనర్జీ. సో ఇక్కడ ఏంటి అని అంటే ఏం జరిగినా సరే మీ లైఫ్లో యూనివర్స్ ఫస్ట్ మెసేజ్ మీకు ఏంటి పైల్ టూ అని అంటే ఫ్లో ఎనర్జీలో జస్ట్ ఫ్లో అయిపోండి ఈజీగా కరెంటుతో. ఏమవుతుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఈ రెసిస్టెన్స్ ఏదైతే ఉందో తగ్గిపోయి నెక్స్ట్ స్లోలీ మీకు అర్థమవుతుంది ఏం జరుగుతుంది ఏంటి మీ లైఫ్లో అన్నదన్నమాట. ఓకే, సో కాబట్టి ఫ్లో అవ్వండి. అండ్ స్పెషల్లీ ఇక్కడ ఫ్రీడమ్ గురించి మీరు ఆలోచిస్తూ ఉన్నారు అని అంటే ఫ్రీడమ్ వస్తుంది. ఫ్లో ఇంకా హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్, ఇవి రెండు సేమ్ టు సేమ్. ఎప్పుడైతే మనం సరెండర్ అవుతామో డివైన్కి అప్పుడే మనం ఫ్లో ఎనర్జీలో ఉంటాము. సరెండర్ అవ్వట్లేదు అని అంటే నమ్మకం లేకపోవడము, సరెండర్ అవ్వట్లేదు అని అంటే డౌట్ పడుతూ ఉండడము, ఓ ఇది జరగదేమో, ఓ ఇది రాంగ్ ఏమో, లేకపోతే ఇది నాకు డిస్టర్బ్ చేస్తుందేమో, ఇలా డౌట్స్ అనమాట. డౌట్స్ ఇంకా ఫియర్స్ అని ఉంది అని అంటే మీరు డివైన్కి సరెండర్ అవ్వట్లేదు అని చెప్పేసి మీనింగ్. మ వదిలేసేయండి, అటా ఇటా అని కాకుండా లైక్ you know ఏం జరిగినా సరే మన మంచి కోసమే జరుగుతుంది, యూనివర్స్కి తెలుసు ఏం ప్లాన్ అవు ఏం ప్లాన్ చేస్తుందో నా లైఫ్కి సంబంధించి అని చెప్పేసి అనుకోవడం అనమాట. సో కాబట్టి సరెండర్ ఇంకా ఫ్లో ఏది ఉన్నా సరే వదిలిపెట్టేసి మీ పని మీరు చూసుకోండి. మీరు మీరేమి ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు, అసలు అది ఫ్లోలో వెళ్ళిపోతుంది లైఫ్ ఆటోమేటిక్లీ. ఓకే, సో కాబట్టి సరెండర్ అవ్వండి అండ్ ఫ్లో. అండ్ ఇక్కడ ఇంకోటి ఏంటి అంటే the hanged man సిచ్యువేషన్తో మోస్ట్లీ pile two మీ ఇంట్రె మీ Like you know main focus వచ్చేసి మీ ఇన్ ఇన్ ఇన్నర్ వర్క్ మీద ఉండాలి. ఓకే, మీ గ్రోత్ మీద ఉండాలి, ఇన్సైడ్ గ్రోత్ అంటే సెల్ఫ్ గురించి తెలుసుకోవడము, like you know spiritual works చేస్తూ ఉండడము, డివైన్కి కనెక్ట్ అయ్యే ఎనర్జీస్. డివైన్కి కనెక్ట్ అవ్వడం అని అంటే నేను ఒక మాట చెప్తాను చూడండి, నో అఫెన్స్, మళ్ళీ నేను ఉన్నది చెప్తాను. డివైన్కి కనెక్ట్ అవ్వడం అంటే పూజలు మాత్రం చేస్తే కాదు, డివైన్కి కనెక్ట్ అవ్వడం అనేది చాలా చాలా డీప్ మీనింగ్ అది. మీరు తెలుసుకోవడము డివైన్ అండ్ నేను ఒకటే అని తెలుసుకునేది spiritual awakening. Okay, soul is awakening, దాన్నే స్పిరిచువల్ అవేకనింగ్ అంటారు. సో పైల్ టూ మీ మేజర్ ఫోకస్ వచ్చేసి ఇప్పుడు స్పిరిచువల్ అవేకనింగ్ మీద ఉండాలి, ఫోకస్ మొత్తం మీ సెల్ఫ్ మీద ఉండాలి. అన్నీ తెల్ లైక్ you know మీరు ఫ్లో వెళ్తూ ఉంటే ఆటోమేటిక్లీ మీకు తెలిసిపోవడం అనమాట. దాన్నే లైక్ you know ఎప్పుడైతే మీ క్రౌన్ చక్ర ఓపెన్ అవుతుందో, I know right, crown chakra meaning అంటే నాకు తెలుసు ఇదంతా ఎందుకు జరుగుతుంది లైఫ్లో, అసలు ఏంటి యూనివర్స్ ప్లాన్ అని చెప్పి మీకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది అనమాట. సో ఇక్కడ మీకు మీ మెయిన్ ఫోకస్ కూడా దాని మీదే ఉండాలి అన్నట్లు మీకు మెసేజ్ చూపిస్తుంది. ఓకే, అది మెడిటేషన్తో కామ్గా ఉండడము, ప్రజెంట్ ఉండడంతోనే మీకు అది మీరు అది అచీవ్ చేస్తారు. ఓకే, మీరు ఫోర్స్ఫుల్గా చేస్తే మళ్ళీ అది రెసిస్టెన్సే అవుతుంది. సో సరెండర్ అయిపోండి, ఆటోమేటిక్లీ అన్ని ఆన్సర్స్ అనేది వస్తుందన్నమాట. అదే మళ్ళీ ఇక్కడ కూడా ఎయిట్ ఆఫ్ వాండ్స్తో take forward, like you know ముందుకు వెళ్తూ ఉండండి, ట్రావెల్ చేస్తూ ఉండండి, జర్నీలో ఉండండి, స్టక్ అయిపోయి ఉండకండి అని చెప్పేసి మీకు మీ మీకు మెసేజ్ ఇక్కడ. అండ్ కొంతమందికి మీరు కనుక ఏదైనా కమ్యూనికేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఏదైనా సిచ్యువేషన్కి సంబంధించి ఎవరి నుంచి అని అంటే మీకు సారీ తొందరలో కమ్యూనికేషన్ కూడా మీరు రిసీవ్ చేసుకునే ఛాన్సెస్ ఇక్కడ చూపిస్తుంది. క్వీన్ ఆఫ్ పెంటికల్స్తో ఇది కూడా స్పిరిచువల్కి సంబంధించే pile pile two spiritual growth అనేది ఇంక్రీజ్ అవుతుంది మీకు, అదొకటి. అండ్ ఎప్పుడైతే మీరు ఫ్లో స్టేట్లో ఉంటారో, ఇది మీరు ఎక్కడ వెళ్ళినా మీరు వినేది ఈ ఆన్సర్ ఉంటుంది మీకు. ఎంత పెద్ద ఎలాంటి స్పిరిచువల్ టీచర్ అయినా సరే మీకు ఇదే వస్తుంది ఆన్సర్. మీరు ఫ్లో స్టేట్లో ఉండి మీరు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఉంటే అబండెన్స్ కూడా అంతే ఫ్లో అవుతుంది. అబండెన్స్, హ్యాపీనెస్, లవ్, మీరు కావాలనుకున్నదంతా ఫ్లో అవుతుంది. రెసిస్టెన్స్లో ఉంటే అది స్టక్ అయిపోయి ఉంటుంది అనమాట. సో ఇక్కడ మీకు ఎప్పుడైతే మీరు ఇవన్నీ చేస్తారో, ఎప్పుడైతే మీకు లైక్ you know తెలుస్తూ ఉందో మెల్లిమెల్లిగా, ఇక్కడ ఆటోమేటిక్లీ క్వీన్ ఆఫ్ పెంటికల్స్తో మనీ రిలేటెడ్కి సంబంధించి, స్టెబిలిటీ రిలేటెడ్కి సంబంధించి కూడా మంచి స్ట్రెంగ్త్ అనేది చాలా స్ట్రాంగ్గా నిలబడతారు అని చెప్పేసి ఇక్కడ యూనివర్స్ చూపిస్తుంది అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే క్వీన్ ఆఫ్ పెంటికల్స్తో స్పెషల్లీ పైల్ టు మీరు కనుక హెల్త్ గురించి నేను ఆల్రెడీ మీకు ఎవ్రీ సీజన్లో చెప్తూనే ఉంటాను. మనం వర్గో సీజన్లో ఉన్నాము. వర్గో సీజన్ పనే మెయిన్ ఏంటి అని అంటే సెల్ఫ్ కేర్.
like you know inner work, right? So మనము అందరికి తెలిసిందే, మనము మైండ్, బాడీ, సోల్ అని చెప్పేసి మూడు దానిల మీద వర్క్ చేస్తేనే మనం కంప్లీట్ అయ్యేది. మీరు దేని ఒక్కదానికి నెగ్లెక్ట్ చేసినా సరే అది కంప్లీట్ అవ్వనట్లు అని అర్థం చేసుకోండి. మనం త్రీ కలిపితేనే వన్ పర్సన్. ఓకే, సో కాబట్టి ఇక్కడ క్వీన్ ఆఫ్ పెంటికల్స్తో పైల్ టూ ఒకటి స్ట్రాంగ్ మెసేజ్ ఏంటి అంటే, మీరు ఫిజికల్గా కనుక కేర్ తీసుకోవట్లేదు అంటే నిద్ర సరిగా పోవట్లేదు, కరెక్ట్ ఫుడ్ తినట్లేదు, like you know physical health maintain చేయడానికి ఎక్సర్సైజ్ చేయట్లేదు, మెంటల్ హెల్త్ మెయింటైన్ చేయడానికి you know breathing exercises లేకపోతే మెడిటేషన్ అలాంటివి చేయట్లేదు అని అంటే ఇప్పుడు మీరు ఫోకస్ చేయాలి. ఎప్పుడైతే మీరు దాని మీద ఫో అలా అలాంటి దాంట్లో వెళ్ళిపోతారో మీకు తెలియకుండానే మీరు ఫ్లో స్టేట్లో ఉంటారు. అది చాలా ఈజీ టెక్నిక్ అంతే. మీరు ఫోర్స్ఫుల్గా ఏదైనా చేయాలనుకుంటే మీరు ఫో లేదు లేదు మీరు ఫ్లో స్టేట్లో లేనట్లు అని అర్థము. ఓకే, సో ఇక్కడ అది చూపిస్తుంది. చాలా స్ట్రాంగ్ మిర్రర్ సెల్ఫ్ అని అంటేనే ఇక్కడ మీరు మీ పైల్ టూ మీకు చాలా స్ట్రాంగ్ ఇన్నర్ వర్క్ అని చూపిస్తుంది. పైల్ టూ మీ మీకు మెసేజెస్ ఇవాళ యూనివర్స్ నుంచి లైక్ you know ఇప్పుడు చూడండి, మిర్రర్ సెల్ఫ్ ఏంటి అని అంటే మనము ఇప్పుడు అద్దంలో చూసామనుకోండి, మన రిఫ్లెక్షన్ కనిపిస్తుంది, సేమ్ టు సేమ్ మనం ఏదంటే అదే కనిపిస్తుంది, రైట్? కానీ మీరు మిర్రర్లో చూసినప్పుడు మీరు రైట్ హ్యాండ్ పైకంటే లెఫ్ట్ హ్యాండ్ కనిపిస్తుంది. ఈవెన్ దో ఐడెంటికల్ అయినప్పటికీ it is not identical. Okay, something ఇంకోటి ఏంటి అంటే మిర్రర్ సెల్ఫ్లో మీరు చూసేది కాకుండా shadow self like you know different person కూడా ఉన్నట్లు, మీ నెగిటివ్ ఆస్పెక్ట్స్ కూడా ఉన్నట్లు అని అర్థం చేసుకోండి. మళ్ళీ అదే నేను మీరు కంప్లీట్ అవ్వాలంటే మీ మీ మీలో ఉన్న బోత్ పాజిటివ్స్ నెగిటివ్స్ కంప్లీట్ చేస్తేనే మీరు ఒకటి అవుతారు, right? So mirror self mirror exercise చేయండి, మిమ్మల్ని మీరు చూసుకోండి. అద్దంలో చూసినప్పుడు ఏంటి అవి మీకు నెగిటివ్ మీలో అనిపిస్తుంది. నేను మీకు ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఇవ్వాలి అని అంటే అర్థమయ్యేలాగా, మీరు మిర్రర్ చూస్తున్నప్పుడు మీ మొహం మీద ఒక చిన్న పింపుల్ కనబడింది అనుకోండి, దాని అర్థం ఏంటి? అక్కడ ఏదో ఉంది, some sort of disturbance, right? అది క్యూర్ చేస్తే ఫేస్ అనేది ఈవెన్ అవుతుంది, చూడ్డానికి ప్లజెంట్గా కనిపిస్తుంది అని అర్థం, right? So inner work, shadow work కూడా అంతే. అది సోల్కి ఒక డిస్టర్బెన్స్ లాగా అనమాట. మీరు మీ సోల్కి మీ షాడోకి వర్క్ చేయడమే మీరు క్లెన్స్ చేయడం అన్నది అవుతుందన్నమాట. సో అది మీరు ఇప్పుడు చేయాలి. అది మీ ఇన్నర్ సెల్ఫ్ ఏంటి, మీ నెగిటివ్స్ ఏంటి, దేని మీద మీరు వర్క్ చేయాలి, ఫిజికల్ బాడీ మీదనా, మైండ్ మీదనా, ఇంకా ట్రామాస్ మీదనా, దేని మీద అని చెప్పేసి తెలుసుకోవాలి. ఇది మీకు స్టార్ట్ అని చెప్పేసి మీకు ఇక్కడ message pile two, very very strong spiritual messages. Okay, and yes, రీచింగ్ కంక్లూజన్స్ చూపిస్తుంది. ఫెదర్స్, వెరీ స్పిరిచువల్ పైల్ ఇది వచ్చేసి పైల్ టూ మీకు అర్థమైపోతుంది. సో మ్యారేజ్కి సంబంధించి కంక్లూజన్స్కి రీచ్ అవుతూ ఉండొచ్చు, ఏదో కమి కమిట్మెంట్కి, ఏదో కనెక్షన్కి సంబంధించి రీచ్ అవుతూ ఉండొచ్చు మీరు కంక్లూజన్స్. సో అది రీచ్ అయిన వెంటనే ఫ్రీడమ్ కూడా వచ్చే ఛాన్సెస్, అంటే ఇంకా లిబరేషన్ అనమాట మీకు ఒక్కసారిగా. లైక్ ఓకే ఏ అయినా సరే ఫ్లోలో ఉండాలి, ఇంక మనం ఏం చేయలేము అని చెప్పేసి రియలైజేషన్ అనేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, సో జనరల్గా చెప్పాలి అని అంటే కొంతమందికి ఇక్కడ మ్యారేజ్కి సంబంధించి మీరు ఏదైనా ఎక్స్పెక్ట్ చేస్తున్న న్యూస్ అలాంటి దానికి సంబంధించి తొందరలో న్యూస్ రిసీవ్ చేసుకునే ఛాన్సెస్ కూడా ఉంది అన్నట్లు మీకు ఇక్కడ message. Okay, so pile two very very strong inner work related ఇది వచ్చేసి రీడింగ్. మీకు తెలుసు, మీకు ఇది నిజంగానే లైక్ you know మీ నేను చెప్పినప్పుడు ఎక్కడైనా మీకు గుచ్చుకుంటున్నట్లు అనిపిస్తుంది అంటే నిజంగానే ఎక్కడ ఉంది వర్క్ చేయాలని చెప్పేసి. అదే మీరు అది ఆ రెసిస్టెన్స్ ఉంది అని అంటేనే దాంట్లో అర్థం మీరు ఫ్లో చేయట్లేదు అని చెప్పేసి. సో ఏంటి అది మీరు చూడండి, జర్నల్ మెయింటైన్ చేయండి, దాని మీద వర్క్ చేయడానికి ట్రై చేయండి. ఓకే, సో పైల్ టూ ఇది వచ్చేసి మీ రీడింగ్. సో ఇవి వచ్చేసి మీకోసం ఇవాళ మెసేజెస్ యూనివర్స్ నుంచి. I hope మీకు ఇది హెల్ప్ అయింది అనుకుంటున్నాను. ఒకవేళ హెల్ప్ అవుతే please hit that like button. ఖచ్చితంగా చాలామందికి షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ యాజ్ యూజువల్ మీ ఒపీనియన్ నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. I will see you in the next reading. Bye for now, take care.